Jubilee Hills polling చాలా మందకొడిగా సాగుతోంది. పోలింగ్ కేంద్రానికి వెళ్లడానికి ఓటర్ నిరాసక్తత చూపిస్తున్నారు. బోరబండ స్వరాజ్ నగర్ లో కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గాల మధ్య వివాదం తలెత్తింది. కార్పొరేటర్ ఫసీయుద్దీన్ తమపై దాడి చేశారు అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. అక్కడికి బీఆర్ఎస్ అభ్యర్థి సునీత చేరుకున్నారు. కానీ ఆమెను కూడా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసుల తీరుపై మాగంటి సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు. Venkatarao Nagar polling booth number 120 దగ్గర ఓటర్లకు బీఆర్ఎస్ కార్యకర్తలు డబ్బులు పంచుతున్నారు అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు గొడవకి దిగారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. వెంకటరావు నగర్ దగ్గర కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య జరిగిన ఆ గొడవ తాలూకు దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. ప్రధానంగా బోరబండ స్వరాజ్ నగర్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గాల మధ్య వివాదం తలెత్తింది. కార్పొరేటర్ ఫసీయుద్దీన్ తమపై దాడి చేయడానికి ప్రయత్నించారు అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆరోపించిన నేపథ్యంలో అక్కడ గొడవ మొదలైంది. అయితే అక్కడికి బీఆర్ఎస్ అభ్యర్థి సునీత కూడా చేరుకున్నారు. పరిస్థితి ఏంటో అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఆమెను కూడా పోలీసులు లోపలికి రానివ్వలేదు. దీంతో రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నట్టు పోలీసులతో బీఆర్ఎస్ అభ్యర్థి సునీత అక్కడ వారితో వాగ్వాదానికి దిగిన ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. Venkatarao Nagar polling booth number 120 దగ్గర ఓటర్లకు బీఆర్ఎస్ కార్యకర్తలు డబ్బులు పంచుతున్నారు అంటూ కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా గొడవకి దిగారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది.